వదిలి పారిపోతున్నారు. ఇలా ఒక్క దేశంలో కాదు, మన చుట్టూ ఉన్న దేశాలలో ఉన్న పరిస్థితులే ఇవి. సరిగ్గా రెండు సంవత్సరాల క్రితం శ్రీలంకలో అక్కడి అధ్యక్షుడు మహీందర్ రాజపక్స కుటుంబంతో సహా పారిపోతే ప్రపంచం మొత్తం ఆశ్చర్యంగా చూసింది. ఇప్పుడు బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా దేశం విడిచి వెళ్లిపోవడం దిగ్భ్రాంతిని కలిగించింది. మనకు పొరుగున ఉన్న మయన్మార్ నిత్యం ఏదో ఓ వివాదంతో రగులుతూనే ఉంది. శ్రీలంక, ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, నేపాల్, బంగ్లాదేశ్ దేశాలలో రాజకీయ సంక్షోభాలు నెలకొన్నాయి. సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా ఆ దేశాలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నాయి. పాకిస్తాన్ పరిస్థితి అయితే మరీ ఘోరం. శ్రీలంక తర్వాత పతనం దిశగా పయనం మొదలుపెట్టిన ఆ దేశం అన్ని రంగాల్లోనూ ఘోర వైఫల్యంతో నానాటికి దిగజారిపోతోంది. సరిగ్గా ఇలాంటి సమయంలోనే తన నుంచి విడిపోయిన బంగ్లాదేశ్ ప్రస్తుత పరిస్థితులు ఇస్లామాబాద్ను నిలువున వణికించేస్తున్నాయి. పాకిస్తాన్లో బంగ్లాదేశ్ లాంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని ఎవరైనా అంటే పర్లేదు, కానీ ఆ దేశ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీరే అన్నారు. బంగ్లా తరహా అల్లర్లకు అవకాశాలు ఉన్నాయని పాలకులకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. దేశ భద్రత, జాతీయ సమగ్రతను కాపాడేందుకు తమ సైన్యం ఎప్పుడూ సిద్ధంగా ఉన్నందున ఆ కుట్రల్ని విజయవంతం చేయబోమంటూ ప్రకటన చేశారు. మత పెద్దల సదస్సులో జనరల్ మునీర్ మాట్లాడుతూ, పాకిస్తాన్లో ఎవరైనా ఇలాంటి అరాచకం సృష్టించేందుకు ప్రయత్నిస్తే అల్లాపై ప్రమాణం చేస్తున్నాను, మేము అది విజయవంతం చేయనివ్వం. ప్రపంచంలో ఏ శక్తి పాకిస్తాన్కు హాని చేయదు, ఎందుకంటే ఈ దేశం ప్రపంచం అంతమయ్యే వరకు ఉంటుంది. దేశం ఎంత ముఖ్యమో తెలియాలంటే ఇరాక్, సిరియా, లిబియాలను చూడాలి అని పేర్కొన్నారు. దేశంలో శాంతి, స్థిరత్వాన్ని నెలకొల్పడంలో సైన్యం అంకితభావంతో ఉందని కొనియాడారు. దేశంలో అరాచకం వ్యాప్తి చెందడానికి సోషల్ మీడియానే కారణమన్నారు. కానీ ఆసిమ్ మునీర్ చెప్పినట్టు పాకిస్తాన్లో అరాచక వ్యాప్తికి కారణం సోషల్ మీడియా కాదు, ముమ్మాటికి పాకిస్తాన్ పాలకులే. ఇదే సమయంలో బంగ్లాదేశ్ అల్లర్ల తర్వాత పాకిస్తాన్లో ఆ తరహా కుట్రలు మొదలయ్యాయన్న మాట కూడా అబద్ధమే. ఎందుకంటే పాకిస్తాన్లో గడిచిన కొన్నేళ్లుగా ప్రజాందోళనలు జరుగుతున్నాయి. అవి ఏదో ఒక రోజు ఇస్లామాబాద్ను సునామీలా ముంచేస్తాయి. నిజానికి ప్రస్తుత బంగ్లాదేశ్ తిరుగుబాటు ఆ దేశానికి కొత్తేమో కానీ పాకిస్తాన్కు కొత్త కాదు. ఎందుకంటే బంగ్లాదేశ్ ఒకప్పుడు పాకిస్తాన్లో భాగంగా ఉన్న దేశమే. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్ నుంచి స్వేచ్ఛ కోసం పోరాడి సాధించుకున్న దేశం అది. పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ విడిపోయిన తర్వాత పశ్చిమాన ఉన్న ప్రాంతం మాత్రమే పాకిస్తాన్గా మిగిలిపోయింది. ఇది ఆ దేశ చరిత్రలోనే ఓ పీడకలగా మిగిలిపోయింది. అప్పటి నుంచే పాకిస్తాన్ పతనం కూడా మొదలైంది. కాకపోతే ఇప్పుడు పీక్స్లో ఉంది. ఇటీవల పాక్ ఆక్రమిత కశ్మీర్ ప్రజలు ఇస్లామాబాద్పై తిరగబడ్డారు. అయితే పాకిస్తాన్కు అసలు సమస్య పీఓకే ఒక్కటి కాదు. నిజానికి పీఓకే ఆందోళనల కంటే ముందే పశ్చిమ, దక్షిణ పాకిస్తాన్లోని పెద్ద మొత్తంలో భూభాగాలపై ఇస్లామాబాద్ నియంత్రణ కోల్పోయింది. ఆ ప్రాంతాలను తెహ్రీక్-ఈ తాలిబాన్ పాకిస్తాన్ సొంతం చేసుకుంది. దీనంతటికీ కారణం ఇస్లామాబాద్ చేసుకున్న స్వయంకృత అపరాధమే. రెండు దశాబ్దాల క్రితం పాకిస్తాన్కు చెందిన ఆర్మీ నిఘా సంస్థ ఐఎస్ఐ ఆధ్వర్యంలో టీటీపీ భూతాన్ని సృష్టించింది. రెండు వేల ఇరవై ఒకటి నాటికి అది పెరిగి పెద్దదైంది. ఇప్పుడు తనను సృష్టించిన పాకిస్తాన్నే అది కబళిస్తోంది. ప్రస్తుతం ఆ ఉగ్ర సంస్థే పాకిస్తాన్లో ఏకంగా సమాంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ దేశ సార్వభౌమత్వాన్ని సవాల్ చేస్తోంది. పాకిస్తాన్లో నాలుగు రాష్ట్రాలు పంజాబ్, సింధ్, బలూచిస్తాన్, ఖైబర్ పఖ్తుంఖ్వాలు ఉన్నాయి. పాక్ ఆక్రమిత కశ్మీర్లో రెండు ప్రాంతాలు ముజఫరాబాద్, గిల్గిట్ బాల్టిస్తాన్లు ఉన్నాయి. ప్రస్తుతం పంజాబ్ మినహా మిగిలిన ప్రాంతాల్లో వేర్పాటువాదం పెచ్చరిల్లుతోంది. ఇది క్రమంగా విస్తరిస్తే ఆ దేశం తన అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉంది. పాక్లో పంజాబ్ ప్రాంతానికి చెందిన వారి ఆధిపత్యం ఎక్కువగా ఉంది. జనాభాలో ఈ రాష్ట్ర వాటా దాదాపు నలభై శాతం. అయితే వనరులు మాత్రం అందుకు సరిపడా లేవు. అందుకే ఇతర రాష్ట్రాల నుంచి వనరుల్ని దోచిపెట్టి పంజాబ్కి ఇస్తున్నారనే వాదన ఉంది. సైన్యం, దేశ పాలనలో కూడా వీరిదే సింహభాగం కావడంతో వీరు ఆడిందే ఆట పాడిందే పాటగా మారింది. ఈ ఆధిపత్య ధోరణికి నిరసనగా పాకిస్తాన్లో వేర్పాటువాదం బలపడింది. అది ఏ స్థాయిలో ఉందంటే పాకిస్తాన్లో రక్తపాతం సృష్టిస్తున్న మెజారిటీ దాడులకు బలూచి వేర్పాటువాదులే కారణం. ఎందుకంటే సహజ వనరులు, సహజ వాయు నిక్షేపాలకు care of address Balochistan. Copper, బంగారం నిక్షేపాలు ఇక్కడ సమృద్ధిగా ఉన్నాయి. చైనా నిధులతో చేపట్టిన Pakistan economic corridor multi billion dollar project కూడా ఈ భూభాగమే కీలకం. దీంతో చైనా, పాకిస్తాన్ తమను దోచుకుంటున్నాయని ఆరోపిస్తూ అక్కడి ప్రజలు తిరగబడ్డారు. ప్రస్తుతం అక్కడ ఆందోళనలు తీవ్ర రూపుదాల్చుతున్నాయి. బలూచి తర్వాత ఆజాదీ కోరుకుంటున్న మరో ప్రాంతం సింధ్. బ్రిటిషర్లు ఆక్రమించిన సింధు రాజ్యాన్ని బలవంతంగా పాకిస్తాన్లో కలిపారు. ఆనాడు మొగ్గ తొడిగిన పోరాటం యాభై ఏళ్లుగా వృద్ధి చెందుతూ వచ్చింది. దేశ విభజన అనంతరం లక్షలాది మంది మహజర్లు భారత్ నుంచి సింధుకు వచ్చి స్థిరపడ్డారు. వీరిని పంజాబీ పాలకులు చిన్నచూపు చూడటంతో తమకు ప్రత్యేక దేశం ఇవ్వాలన్న ఉద్యమం ప్రారంభమైంది. స్థానిక సింధు ప్రజల నుంచి ఈ డిమాండ్కు పెద్ద ఎత్తున మద్దతు లభిస్తోంది. అటు పాకిస్తాన్లోని వాయవ్య రాష్ట్రం ఖైబర్ పఖ్తుంఖ్వాలో పష్తూన్ జాతీయవాదం బలంగా ఉంది. ఆఫ్ఘనిస్తాన్లో వీరి సంఖ్య మెజారిటీగా ఉంది. రెండు దేశాల మధ్య డ్యూరాండ్ రేఖ ఉన్న సన్నిహిత సంబంధాలు, బంధుత్వాలు ఉన్నాయి. ఆఫ్ఘన్ వాసులు ఎక్కువగా వస్తున్నారన్న కారణంతో పాక్ సైన్యం తరచూ సరిహద్దును మూసేస్తోంది. దీనిపై పష్తూన్లు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఖైబర్ పఖ్తుంఖ్వా ఆఫ్ఘన్ ఆనుకుని ఉండడంతో పాకిస్తాన్ తాలిబాన్ల ప్రాబల్యం ఎక్కువ. ఎంతలా అంటే అక్కడి గిరిజన ప్రాంతాల్లో పాకిస్తాన్ చట్టాలకు విలువే లేదు. తాలిబాన్లు చేసిందే చట్టం, చెప్పిందే న్యాయం. ఇక ఆర్థిక పరిస్థితి దిగజారిపోవడంతో ప్రస్తుతం పాకిస్తాన్ ప్రభుత్వం ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. వీరందరికీ ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ల మద్దతు లభిస్తోంది. నిజానికి ఈ పరిస్థితులన్నింటికీ కారణం పాకిస్తానే. భారత్ నుంచి కశ్మీర్ని విడదీయాలనే కుట్రలతో ఉగ్రవాదాన్ని పెంచి పోషించింది. లష్కర్ ఈ తోయిబా, జైషే మహమ్మద్, హెచ్ఎంయు వంటి ఉగ్రవాద సంస్థలను సృష్టించి భారత్లో విధ్వంసానికి కుట్రలు చేసింది. అలాంటి వాటిలో ఇప్పుడు పాకిస్తాన్ పైనే తిరగబడుతున్న టీటీపీ కూడా ఉంది. గత ఏడాది టీటీపీ ఇస్లామాబాద్లో సమాంతర ప్రభుత్వాన్ని ప్రకటించి సంచలనం సృష్టించింది. కేబినెట్ ఏర్పాటు చేసి మంత్రులను కూడా నియమించింది. రక్షణ, విద్య, న్యాయ, సాంకేతిక, నిఘా, ఆర్థిక, రాజకీయ సంబంధాలతో పాటు నిర్మాణ శాఖను కూడా ఏర్పాటు చేస్తూ ఫత్వా జారీ చేసింది. తమ ఆధ్వర్యంలో ఉన్న భూభాగాలను టీటీపీ రెండుగా విభజించింది. నార్త్ జోన్ కింద పెషావర్, మలకాండ్, గిల్గిట్ బాల్టిస్తాన్, మర్డాన్, సౌత్ జోన్ కింద డేరా ఇస్మాయిల్ ఖాన్, బన్ను, కోహాట్ ప్రాంతాలను చేర్చింది.
ఆయా ప్రాంతాలు తాత్కాలికంగా పాకిస్తాన్ తాలిబాన్ల నియంత్రణలోకి వెళ్లిపోయాయి. ఆ తర్వాత అక్కడ ఇస్లామాబాద్ అధికారం ఓ కలగానే మారింది. అక్కడితో ఆగని టీటీపీ ఇస్లామాబాద్ పైకి ఉగ్రవాదుల్ని పంపి దాడులు చేయించడం మొదలుపెట్టింది. ఈ నేపథ్యంలో షెహబాజ్ షరీఫ్ ప్రభుత్వం అత్యవసర సమావేశాలు నిర్వహించి టీటీపీ శిబిరాలు, నెట్వర్క్ను నాశనం చేయాలని నిర్ణయించింది. కానీ అవేవీ వర్కౌట్ కాలేదు. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర అందుకు నిధులు లేవు. ఇన్ని ఇబ్బందుల మధ్య బంగ్లాదేశ్ తిరుగుబాటు వ్యవహారం ఇస్లామాబాద్ వెన్నులో వణుకు పుట్టించకుండా ఎలా ఉంటుంది? పైగా పాకిస్తాన్ ప్రజల నుంచి ఇమ్రాన్ ఖాన్ కు మద్దతు రోజురోజుకు పెరుగుతోంది. అందుకే ఆ దేశ ఆర్మీ చీఫ్ బంగ్లా తరహా తిరుగుబాటు అంటూ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేశారు. కానీ బంగ్లాదేశ్ను చూసి పాకిస్తాన్లో తిరుగుబాటు తీవ్రమైతే మాత్రం అడ్డుకోవడం ఆర్మీకి కూడా ఇంపాసిబుల్.